వేములవాడ పట్టణంలోని చెక్కపల్లి బస్టాండ్ నుంచి స్థానిక వేములవాడ రూరల్ మండల నాయకులు, కార్యకర్తలు సుమారు నూట యాభై బైక్లతో వేములవాడ నుంచి కరీంనగర్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి మాట్లాడుతూ రానున్న పార్లమెంటు ఎలక్షన్ల కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి హిందూ టైగర్ బండి సంజయ్ గారికి గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నాలుగు నెలల్లోనే విఫలమైందని, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక చతికిలపడుతూ ప్రజల వ్యతిరేకతను మూటగడుతుందని, కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభ్యర్థి కనీసం ప్రజలకు ఎవరో తెలియని పరిస్థితి ఏర్పడిందని, గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతిని ప్రజలు ఇంకా మర్చిపోలేదని, వారి అభ్యర్థి వినోద్ కుమార్ మరోసారి ఓటమి చూడబోతున్నారని, దేశవ్యాప్తంగా మోడీ చరిష్మా కరీంనగర్ మరియు తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ గారు చేసిన పోరాట పటిమకు ప్రజలు మరోసారి పట్టం కట్టబోతున్నారని, కావున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ యొక్క పార్లమెంటు ఎలక్షన్లో బండి సంజయ్ గారికి రెండు లక్షల మెజార్టీ లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొన్న రూరల్ మండల నాయకులు, వివిధ గ్రామాల గ్రామ శాఖలు, పూర్తిస్థాయి మండల నాయకత్వం పాల్గొనడం జరిగింది.
రోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మా వేములవాడ రూరల్ నుంచి అన్ని గ్రామాల పదిహేడు గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున ఈరోజు బైక్ ర్యాలీగా వేములవాడ నుంచి కరీంనగర్కు వెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రజల ఆదరణ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. నరేంద్ర మోడీ గారు మరోసారి రావాల్సిందే, ఈ దేశ పురోగతి మారబోతుంది, దానికి నరేంద్ర మోడీ గారే కావాలని చెప్పి ప్రజలందరూ కోరుతా ఉన్నారు. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదం ప్రజల నుంచే వస్తుంది. చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈరోజు హిందూ బీజేపీని మరి అలాగే హిందుత్వవాదాన్ని అంచెలంచెలు ముందుకు తీసుకెళ్లిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. ఈ రోజు దానికి సూచికగా ఈరోజు చాలా పెద్ద సంఖ్యలో నామినేషన్ కు మేము కరీంనగర్లో హాజరవుతున్న సందర్భంగా వారికి ముందస్తుగా ఆ దేవుని రాజరాజేశ్వర స్వామి కృపతోని మంచి మెజార్టీతో గెలుస్తూ గెలవబోతున్నారు అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క పార్లమెంటు సంబంధించిన ప్రజలందరూ కూడా వేడుకుంటా ఉన్నాం. ప్రజలారా, ఒక్క ఓటు కూడా వేస్ట్ కావద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ రోజు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి వేసినట్టయితే కుటుంబానికి అంకితం అవుతుంది, అది ఏమాత్రం పనికిరాదు ఓటు. ఇక కాంగ్రెస్ ఓటు వేసినట్టయితే అది కూడా కుటుంబ పార్టీ. మరియు అలాగే ఉచిత హామీల పేరు మీద మోసం చేస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న వంద రోజులు చెప్పి ఇప్పుడు మళ్ళీ ఆగస్టు అని చెప్పి పొడిగిస్తా ఉన్నారు. అంటే ఈ మాటలు బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ఓన్లీ ఓటు బ్యాంకు రాజకీయం కోసమే తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో అయ్యేది ఏం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారితోనే ఈ దేశం బాగుపడుతుంది. మరి అలాగే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మరొక మారు బండి సంజయ్ గారిని అతిపెద్ద సంఖ్యలో గెలిపించుకోవాలి హిందూ వాదాన్ని. మరి అలాగే ఇక్కడున్న ఇక్కడున్న ప్రజలందరూ కూడా మమేకంగా ఉంటున్న బండి సంజయ్ గారిని మన కడుపులో పెట్టుకొని పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ మరొకసారి రూరల్ మండలం నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, బండి సంజయ్ గారి నాయకత్వం.